పా, ఇప్పుడే వెళ్ళి ఆ సేద్యాలు పట్టకుండా కాడమ్మ వాడికి విచారించుకునిరా. నేను చూసుకుంటే పనికి వస్తాను.
రెడ్డి ఏమేమి చేస్తే కుదురుతుందేమోనే. రెడ్డి మాటలు ఆలకించనే తాలారి వాడు ఆవేళలోనా. ఏయ్ రామ లక్షణ సెరువుల కాటికి తన బయలుదేరా తాలారి వాడు. సేద్దము కాటికి చార వచ్చిన తాలారి వాడు ఆ వేళలోన. అయ్యా గోవిందరెడ్డి
రాజే రాజే రాజు వెడలే రాజా గోవిందారెడ్డి మా రాజు వెడలే రాజు ఏయ్ రాజా గోవిందారెడ్డి మహారాజు వెడలే రాజా గోవిందారెడ్డి రాజే రాజే రాజు వెడలే రాజా గోవిందారెడ్డి మా రాజు వెడలే రాజా గోవిందారెడ్డి మహారాజు వెడలే రాజా గోవింద రాజే రాజే రాజు వెడలే రాజా గోవిందారెడ్డి మా రాజు.
నమస్కారం. ఉన్నావు.
అదే నమస్కారం రా, మా దాన్ని చప్పట్లు కొడతావు. ఎవరు నువ్వా?
బోలుగొండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
తలారోడా నువ్వా? నేనెవరు అనుకున్నావురా?
ఎవరు?
ఆ రావురెడ్డి కొడుకు నేను, పెద్ద గోవిందరెడ్డి.
రాఘవరెడ్డి కొడుకా?
అవునా?
నీకు నమస్కారం. ఉన్నావు.
సిక్కివా లేదా? ఏమి ఇట్లా వచ్చినావా?
ఏమిలా చెరువులు చూడగా తుణుకులేస్తున్నాయి. పక్కవారి సేద్యం పట్టకర్రతో ఉంది.
అవును,
మన సేద్యం ఎందుకన్నా ఎట్లా ఎట్లా ఇట్లా బందిరిపడి ఉంది?
సేద్యాలు ఏంటికి చేస్తున్నావురా? నిలిపేసినాం సేద్యాలు.
ఎలన్నా
మా తండ్రికి మేము 7 మంది కొడుకులు.
నువ్వెందరికి పుట్టినాడు అంటే చిన్నోడు పెద్దోడు?
ఎందరికి చిన్నోడు పెద్దోడు ఉన్నాడు. అందరికీ నేను పెద్దవాడు. మా తండ్రి 7 మంది కనింటే మా అందరికీ చిన్నవాడు ఎంగళరెడ్డి. ఎక్కేది బస్సు, దిగేది బస్సు,
మీ నాయన కన్నాడా 7 మందినే?
పుట్టించేదిరా.
సరే
ఎక్కేది బస్సు, దిగేది బస్సు, సారే తాగేది, ఇస్పిటాకులు ఆడేది.
ఊరండి అమ్మా. ఓయమ్మా,
మా తమ్ముడు అట్లా పనులు చేస్తా ఉంటే మేము 6 మంది 7 చేద్దాలు అటు బంజరు పెట్టేశాం.
మీ తమ్ముడు సేద్యం చేయలేదని మీరు నిలిపేసినారు.
అవును,
మరి సేద్యం అంతా బాగా జరగాలంటే
బాగా జరగాలంటే మాతో సమానం వానికి ఎద్దులు తెచ్చిస్తే అందరూ దున్ని పంట పడతాం.
సేద్యాలు బాగా చేసేది.
అవును, లేకుంటే ఈ కొంపకి డాకిన్లే.
వద్దులే వద్దులు వద్దులే, అంత పని అవసరంలే.
ఎలా?
ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారితో నేను తెలపల్లా.
అవును
ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు బాగా చేస్తారు, లేదంటేనే వారగా పోతారు.
అంతే.
సరేలే, వారగా పోతే పోండే, ఈ రమేష్ రెడ్డి జతకు జారద్దండి.
ఏమట్లా
ఏమో మీ జీవితమే ఎట్లయినా చెప్పలేము.
ఏం ఎర్రగడ్డలు తింటాడా?
Okay okay okay. ఏమన్నా
జయరాం రెడ్డి బుడపల్లి పెద్దన్న అని చెప్పు.
బటికపల్లి వాస్తవులు పెద్దన్న గారు జయరామరెడ్డి గారి ఆత్మశాంతి కోరుతూ 100 వరహాలు సమర్పించారండి. పెద్దన్న గారు వారిని వారి కుటుంబం సర్వదాకా దేవదేవుడు చల్లగా కాపాడగాక. అయ్యో అయ్యో నీ బుద్ధి గుణముల్లో నీ రూపురేఖల్లో నీ శిలక పలకుల్లోనయ్యా. అయ్యో మా తండ్రి, అయ్యో మాయన్నా, నిన్ను యా దేవుడే కోరెనయ్యా. అయ్యో నీ మీద చేత పెద్దన్న గారైనా ఏమిచ్చి పగిడించనయ్యా. అయ్యో మా తండ్రి, అయ్యో మాయన్నా, నీకు పూలతో వైకుంఠమయ్యా. నీ బుద్ధి గుణముల్లో అయ్యయ్యో అబ్బబ్బా. నిన్నెంత పదకాడ నీళ్ళ రేవుల కాడ పగవారి భూముల్లో పల్లేరుగా ఇల్లనయ్యా. అయ్య మా తండ్రి, అయ్య మాయన్నా, నీవు స్వర్గలోకము చేరినావా. తరిగిడ జుంధరిత. జై సుమద్రమారమణ గోవిందో. జయరామరెడ్డి గారి ఆత్మశాంతికు సారి గోవిందో. రామ లక్షణ సెరువులు వదిల తలారి వాడు ఆ వేళలోన ఓలుగొండకే బయలుదేరిన తలారి వాడు ఆ వేళలోన.
ఏమరా పోయింటావా?
పోయింటే 6 మంది కుమారులకి ఇద్దరు ఉన్నాయంట.
ఏం చెప్పారు? సరే,
7వ కుమారుడు ఎంగళరెడ్డికి ఇద్దరు లేని కారణమున ఒకరిపైన ఒకరు ఇరు పోటీలు పెట్టుకొని సేద్యమంతా మట్టము చేశారంటపా.
కారణమున అలా అయితే నా కుమారులు అలా చెడిపోకూడదు, నా 100 ఎకరాల సేద్యమలా బందిరిపోకూడదురా.
తక్షణ కర్తవ్యం
ఇప్పుడే నేను ఆ యొక్క పరమణ దేశం ఎత్తని పేరు బయలుదేరను.
మంచి ఉపాయంపా.
నీ వద్ద త్వరతమన అంతఃపురాన్ని కరిగి నా భార్య దుర్సరణకు పిలిపించవలను.
అరిగి అలాగనే పిలిపిస్తానయ్యా.
వెళ్ళు.
సరే. అమ్మారా అవమ్మ దొరసానే నాగమ్మ, అయ్యో అప్ప పిలిచాడు రాఘవల రెడ్డమ్మ, అమ్మ దండం పెట్టెదను నీ అండా చేరెదను తల్లి. అమ్మా దొరసాని నాగు, నేను మా తలారి పిల్లోడు రామ్మో.
జననీ భవానీ కరుణించు మాత, కరుణించి కృప చూపు కాపాడు దేవి సౌభాగ్య. అందమో వీరాగా విడలేనమ్మా దురహాసని నాగు, అందమో వీరాగా విడలేనమ్మ. పట్టు తీరాలు గట్టానమ్మా దురహాసని నాకు ఆభరణ. అవురా దగదగ మెరిసెటి దంతపు గాజులు, నిగనిగా మెరిసెటి నీలపు గాజులు. తలారి.
ప్రేమకే అతి రూపమా, నన్ను మనిషిగా చేసిన ప్రాణమా, నన్ను మంచిగా కొట్టకల బాధమానమా ప్రియతమా నా ప్రణయమా ప్రేమకే అతిరూపమా.
తలారి
గాజువాక పిల్ల మేం గాజులో గాజా, గాజువాక పిల్ల గాజు, ఏయ్ గాజువాక పిల్ల మేం గాజులో గాజా, నీ చూపలేదా, నీ చెయ్యి చూపలేదా మా గాజు, ఏయ్ గాజువాకే పిల్ల మాది గాజులోనే పిల్ల మాది గాజులోమే.
నీళ్ళపోట్ల ఏందా పకారం ఎత్తుకొని చీల్చేయలు నీళ్ళు కట్టలే.
ఎలా ఎలా
తలారి
చీల్చేదానికి చెరికి పిచ్చలేం మేమేనా?
ఓహో, నువ్వు ఒబ్బట్లు నూనె వేసి కాల్చినట్లు నేను కాల్సల్లా.
మగ
ఎవరు రెండు ఒబ్బట్లు ఎత్తుకొచ్చి ఎందుకు?
నీకు ఒక విషయం చెప్తా.
ఏమప్పాయా?
ఇట్లానా ఆవకి చెయ్యను పైకి. అంత చందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
నీవెవరు బాబు?
రాఘవరెడ్డి కింద పనిచేస్తే తలారి నేను.
నా బిడ్డ తలారి.
ఏంది నీ బిడ్డ?
తలారి వాడు నా బిడ్డ కదా నాయన.
నువ్వెవరు?
నేనేరా, నేనే బాబు, నేనే దొరసానమ్మా.
ఎవరు ఎవరు నువ్వు? రాఘవరెడ్డి భార్య.
ఏలప్పయ్యా
అంటే నేను ఇందాక ఎవరో పిల్లలు వచ్చింది.
వచ్చింది?
కాలి పాతి పాల పాతే కమలి తాపు కలము కథల తాపే.
అవేం నడవ ఈడ బీగం వేసి 3 నెలలు అయిపోయింది. ఏ పూక్కలమ్మా,
ఆ భాషలో వద్దు, నువ్వు బాగా చెప్పు.
ఎంత పూక్కలమ్మ అంటే లేవికి నువ్వు?
ఎవరిదో పిల్లలు వచ్చింది అట్లా అనుకుంటే.
బాబు నేనెవరో తెలుసునా?
రమేష్ రెడ్డికి ఏంటికి అంత సంతోషంగా ఉండేది? ఓకే చూడు, రాయి తీసుకోండి చూడు.
రాయి తీసుకొని పగిలిపోని. బాబు
కిరణ్ అన్న బాగానే ఉన్నాడు.
ఏం మా రెడ్డి వారు పిలిపించారా?
అవునమ్మా, కొలువు సావుల్లో కొలువు తీరి ఉన్నాడు.
ఎక్కడ రెడ్డి? అలాగే బాబు.
అలాగేనమ్మా.
అట్లా నాద నాద ప్రాణనాద ఓ ప్రాణనాద, అయ్యో నా ప్రాణనాద, అయ్యో నీకు చాలా 10,000 దండము నా ప్రాణనాద, అయ్యో ఓ.